సత్యనిష్ట గురువు శిష్యులను చూసి, నాయన, మనం అష్టాంగ యోగ సాధన చేయటం దాని గురించి ముందు చర్చించుకుంటున్నామని మీ అందరికీ తెలుసు. పతాంజలి మహర్షి గారు సాక్షాత్తు ఆదిశేషుని అవతారమైనటువంటి ఆయన సాధన పాదంలో 29వ సూత్రం అనుసరించి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగాని సమాధయో వ అష్టాంగ ఆని అని వివరించారు. తర్వాత 30వ సూత్రం. 30వ సూత్రంలో అహింస సత్యాస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహ యమః. ఇందులో మనం అహింస గురించి చర్చించుకుంటున్నాం. ఈ అష్టాంగ యోగాన్ని పతంజలి మహర్షి గారు 31వ సూత్రంలో వీటి యొక్క స్వరూప స్వభావాన్ని తెలియజేస్తున్నారు. ఏతే జాతి దేశకాల సమయానవచ్ఛిన్నాః సార్వభౌమ మహావ్రతం. ఈ ఐదు కూడా సర్వశక్తి సంపూర్ణుడైన పరిపూర్ణుడైన పరమాత్మ ఆదేశించినటువంటి మహావ్రతాలుగా అందరూ గుర్తించాలి. పరమాత్మ సర్వజ్ఞుడని మనకు తెలుసు, ఆయన సర్వశక్తి సార్వభౌముడని మనకు తెలుసు. ఆ సార్వభౌముడు సూచించిన సూత్రాలను అనుసరించాలి తప్పనిసరిగా. ఇలా అనుసరించడంలో ఇది మానవ జాతికి మాత్రమే చెప్పబడింది. మానవ జాతికి, ఇది మీరు బాగా గుర్తుంచుకోవాలి నాయనలారా. ఈ మహావ్రతాన్ని ఆచరించాల్సిన అవసరం జంతువులకు కానీ పక్షులకు కానీ లేదు. ఎందుకు అంటే అవి బుద్ధి లేనివి. జంతువులకు మొదలగు వాటికి సంస్కారం తెలియదు, జ్ఞానం అనేది శూన్యం. మానవులుగా ఉన్న మృగాలను మార్చడానికి ఈ వ్రతం ఉపయోగపడుతుంది. ఈ అహింస, సత్యం, అస్థేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం ఈ ఐదు కూడా బాలబాలికలు మొదలుకొని మహావృద్ధుల వరకు ఎప్పుడైనా ఎక్కడైనా దేశకాలాలతో నిమిత్తం లేకుండా, కుల మత జాతి భేదాలు లేకుండా ఆచరించతగి ఉన్నవని దీనిని పతంజలి మహర్షి గారు చక్కగా నొక్కి చెబుతున్నారు. అంటే సర్వజనులకు ఇది మహావ్రతమై ఉంది. ఈ మహావ్రతాన్ని ఆచరించిన వారు జనన మరణ దుఃఖాల నుండి విముక్తి పొందిన వారై ఉంటారు. ఇలాంటి అద్భుతమైన జ్ఞానం మరి ఏ ఇతర గ్రంథాల్లోనూ మనకు కనపడదు. హైందవ సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఇక్కడ అందరూ గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేసిన అవసరం కూడా ఉంది. ఈ ఐదుని వ్యక్తులు ఆచరించగలిగిన నాడు సమాజంలో అసమానతలు నశిస్తాయి, మానవత్వం పరిమళిస్తుంది. మనుష్యులు దైవాజ్ఞగా స్వీకరించి మనోమాలిన్యాలను తొలగించుకొని అందరూ సోదర సోదరీభావంతో మెలుగుతారు. ఈ విజ్ఞానం సామాన్యమైంది కాదు. మనం మానవులం, మన కులం మానవ కులం, మానవత్వమే మన జాతి అనేటువంటి దృఢ సంకల్పం మానవులలో ప్రబలిన నాడు దుర్మార్గాలు, దుష్కర్మలు, స్త్రీ శిశువుల యొక్క హింసలు, అనేక నేరాలు సమాజంలో రూపుమాసిపోతాయి. ప్రజలందరూ శాంతి సుఖాలతో జీవించడానికి అద్భుతమైనటువంటి మంత్రాలు ఇవి. అయితే ఒకరికొకరు ఉపదేశించుకొని చెప్పుకున్నంత మాత్రాన ఏ ప్రయోజనం ఉండదని మీరు గ్రహించాలి. ఆచరణ అనేది ఇప్పుడు ఈ కలికాలంలో కష్టసాధ్యమైన కానీ అంత కష్టసాధ్యం కాదు. అనుకుంటే అలవాటు అవుతుంది, అలవాటైతే సాధన అవుతుంది, సాధన అయితే మనకు సత్యం బోధపడుతుంది. మానవ జీవన సత్యం తెలిసిన ఏ వ్యక్తి అయినా మహాత్ముడు అవుతాడు, ఏ స్త్రీ అయినా మహాత్మురాలు అవుతుంది. ఈ సూత్రాలను ఏ మతం కానీ ఏ కులం కానీ వ్యతిరేకించేటటువంటి అవసరమే ఉండదు. హింసాయుతం జంతువుల స్వభావం, రాక్షసుల స్వభావం. అటువంటి వారందరూ నశించిపోయారు. పరమాత్మ చేతిలో అందరూ నాశనమయ్యారు ఇదివరకే. ఇప్పుడున్నది మనుషులు మాత్రమే. అయితే మనుషుల్లో ఈ యొక్క ఆలోచనల రూపంలో అటువంటి రాక్షసులు, దుర్మార్గులు బ్రతికే ఉన్నారు అనేక మందిలో. వాటిని సంహరించాలి అంటే మనమే ఆలోచించాలి. మన ఆలోచనలు జ్ఞానం వైపు ప్రయాణించాలి. అటువంటి మహాజ్ఞానమే ఈ వ్రతం. ఈ వ్రతాన్ని ఒక దీక్షగా పరిగ్రహించి ప్రతి మానవుడు ఆచరించగలిగితే అద్భుతాలను మనం సృష్టించగలం. మానవులందరిలో శాంతి సుఖాలను స్థాపించగలం. మనకు శ్మశాన వైరాగ్యం అనే ఒక సూత్రం ఉంది. మనిషి చనిపోతాడు. మన మధ్యలో ఉన్నటువంటి మనిషి మనవాడు చనిపోయినప్పుడు అతనిని శ్మశానానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఒకరికొకరు చెప్పుకునే మాటలు ఏమంటే, చూసారా మానవ జీవితం ఏముందో, పుడుతున్నారు, మరణిస్తున్నారు, అంతకంటే ఇంకేముంది? వెంట తెచ్చింది ఏమీ లేదు, ఎత్తుకొని పోయేది ఏమీ లేదు. ఈ మధ్యలో ఎందుకు ఈ ఆరాటం, పోరాటం, ఈ ద్వేషం, ఈ యొక్క ఉక్రోషం? మనం ఇక మీదట ఇటువంటి వైషమ్యాలను విడిచిపెట్టి ప్రశాంతంగా అయినా ఉన్న కొద్ది కాలం జీవించి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి అని అక్కడ అనుకుంటారు. శ్మశానం దాటి బయటకు వచ్చాక ఎవరి ప్రవృత్తి వారిలో విజృంభిస్తుంది. మరలా కొందరు వేదాంతులు జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు అక్కడ వింటున్నంతసేపు అబ్బా ఇది చాలా అద్భుతంగా ఉంది, నేను ఆచరించాలి అని ఆ విన్నంతసేపు అనుకుంటారు. మరలా ఇంటికి చేరగానే అవన్నీ గాలిలో కలిసిపోతాయి. మరలా వారి వారి ప్రవృత్తులలో వాళ్ళు లీనమైపోయి ఆ కార్యక్రమాలను చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇందువలన ఎటువంటి ప్రయోజనము లేదు, మానవ అభివృద్ధి లేదు, మానవ వికాసము లేదు, మానవ కళ్యాణము లేదు. ఈ 5 మహావ్రతాలను ఆచరించడానికి తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. అదేవిధంగా గురువుల బాధ్యత, బోధకుల బాధ్యత, జ్ఞానుల బాధ్యత కూడా అధికంగా ఉంది. కనుక మీరందరూ నాయనలారా సమాజంలోకి వెళ్ళి ఒక బాధ్యతాయుతంగా తీసుకొని వారి వారి ప్రవృత్తులు వారికి ఎంత హాని కలిగిస్తుందో, బాంధవ్యాలను ఎంత దూరం చేస్తుందో, ఎంతమందిని దుఃఖభాజనులుగా మారుస్తుందో ఇవన్నీ గ్రహించాలని చెప్పాలి. తల్లి గర్భము నుండి తానేమి తేలేదు, పోవునప్పుడు వెంటకొని పోవునది ఏమీ లేదు. భరతభూమిని మహామహా చక్రవర్తులు, రాజులు, గొప్ప గొప్ప వంశీకులు పరిపాలించారు. వారు ఎక్కడున్నారు ఇప్పుడు? ఏమయ్యారు? వాళ్ళ గొప్పదనం ఏమైంది? మంచి చేసిన వారి మంచి మిగిలి ఉంది, చెడు చేసిన వారి చెడు దృష్టితో అందరిలోనూ వారి చెడు ప్రవర్తనను అర్థం చేసుకునే శక్తి ఉంది. ఇలాంటి ఉపన్యాసాలు అనేక మంది అనేక చోట్ల చెప్తూనే ఉంటారు. కానీ ఆచరించాలని వాళ్ళకే ఉండదు. ఆచరించమని ప్రజలకు చెప్పేటటువంటి గొప్ప జ్ఞానం కొందరికి మాత్రమే ఉంటుంది. ఆచరణ లేని జ్ఞానం, ఆచరణ లేని తెలివి, ఆచరణ లేని బుద్ధి, ఆచరణ లేని మానవత్వం ఈ సమాజానికి చాలా హానికరం. పతంజలి మహర్షి గారు 35వ సూత్రంలో ఇదే తెలియజేస్తున్నారు. అహింస ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగః. దీనిని మీరు చాలా చక్కగా ఓపికగా ఆలోచించి గ్రహించాల్సిన విషయం. ఈ సూత్రం మహా అద్భుతమైనది. ఏ మానవులైతే స్త్రీ కానీ పురుషులు కానీ అహింసా భావాన్ని పూర్తిగా మనసులో నింపుకొని ఉంటే, అహింసాయుత చర్యలు ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే, ఆచరిస్తూ ఉంటే ఎవ్వరితోనూ వైరం పెట్టుకోరు, ఎవరిని విరోధులుగా చేయరు.
అజాత శత్రువులుగా ఉంటారు. మనకు భారతంలో ధర్మరాజు అజాత శత్రువు అని మనకు తెలుసు. ఎవరైతే మనస వాచ కర్మణ ఈ అహింసను నింపుకొని హృదయం నిండా ఆచరిస్తూ జీవిస్తూ ఉంటే ఒక అద్భుతమైన సన్నివేశాలను ఈ యొక్క సమాజంలో చూడవచ్చు. అహింసను ఆచరించిన త్రికరణ శుద్ధిగా ఆచరించినటువంటి స్త్రీ కానీ పురుషులు కానీ ఆ వ్యక్తుల దగ్గరికి పరమ విరోధులు, గర్భ విరోధులు, ఆజన్మ విరోధులు అనబడేవారు అక్కడికి వస్తే ఆ సమీపానికి వెంటనే వారు మిత్రులుగా మారిపోతారన్నటువంటి ఒక అద్భుత సంఘటన ఇది. క్రూర జంతువులు, సింహము, పులులు లాంటివి సాధు జంతువులైనటువంటి గోవులను, మేకలను, జింకలను ఇటువంటి సాధు జంతువులను చంపేటటువంటి గుణం కలిగినవి ఆ వ్యక్తి సమీపంలోకి వస్తే ఆ రెండు కూడా కలిసి ఆడుకుంటాయట. ఇది మీరందరూ కూడా గ్రహించవచ్చు. సమాజంలో చాలామంది అలాంటి వారు ఉన్నారు. ఆ మహానుభావులు. ఒక పిల్లి ఎలుకను చంపడానికి తరుముకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ అహింసాయుతమైనటువంటి ఆ వ్యక్తి అక్కడ ఉంటే ఆ రెండు కూడా వెంటనే స్నేహభావంతో ఆడుకుంటాయట, సంతోషంతో ఎగిరి గంతులేస్తాయట, రెండూ కలిసి ఆహారాన్ని స్వీకరిస్తాయట. ఇది మనం గమనించినామంటే అటువంటి వ్యక్తిని అహింసాయుతమైన వ్యక్తి అని మనం తెలుసుకోవచ్చు. ఆయన పాదాలకు నమస్కరిస్తే అటువంటి వారి సేవలో ఉంటే అందరూ కూడా అహింసనే ఆచరించిన వారవుతారు. పరమాత్మ ప్రసాదితమైన ఈశ్వర నిర్మితమైన ఈ మహావ్రతాలను ఆచరించిన వారు మాత్రమే మానవులుగా మానవత్వంతో మనుగడ సాగిస్తారు. వారు మాత్రమే ప్రపంచానికి ఆదర్శ పురుషులుగా నిలుస్తారు. అటువంటి వారిలో మనం ముఖ్యంగా చూడగలిగితే గౌతమ బుద్ధుడు. బుద్ధుని యొక్క అవతార విశేషాల్లో ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి, అనేకం జరిగాయని మనకు బుద్ధుని యొక్క బోధనలు తెలియజేస్తూ ఉన్నాయి. వారి శిష్యుల యొక్క అనుభవాలను గ్రంథాలుగా రచించి తెలిపి ఉన్నారు. ప్రస్తుత మానవులలో ప్రవృత్తి పెరిగిపోయి చాలా దుర్మార్గపు ఆలోచనలు, దుర్బుద్ధులు, అనేక వికృత చేష్టలతో ప్రవర్తించేవారు ఎక్కువ అవుతున్నారు. కనుక శిష్యులారా, మీరందరూ కూడా సమాజాన్ని ఉద్ధరించడానికి పతంజలి గారి మహర్షి యొక్క ఆశయం, ఆయన బోధన, ఆయన సూచన, ఆయన శాసనం మనం గ్రహించి అందరికీ తెలియజేయాలి, సౌమ్యంగా తెలియజేయాలి.
గౌతమ బుద్ధుడే కాదు, ఇలాంటి మహనీయులు మహాత్ములు ఎందరో ఉన్నారు. ఈ జ్ఞానమే లోకానికి ఒక అద్భుతమైన జ్యోతిలా ప్రకాశించి వెలుగునిస్తుంది. చీకటి జీవితంలో మగ్గిపోవడం ఎందుకు? ఇలాంటి మహావ్రతాలను స్వీకరించి వ్రతంగా ఆచరించగలిగితే మానవులందరూ ఉద్ధరించబడతారని పతాంజలి గారు ఈ సూత్రం ద్వారా మనకు తెలియజేస్తున్నారు
అని చెప్పి సత్యనిష్ఠుల వారు శిష్యులను ప్రార్థనతో ఉత్తేజపరచడానికై అన్నపూర్ణాదేశ్వరి ధ్యానం చెప్పారు. జగజ్జనని ఓ తల్లి,
నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి.
ఓం నమః. ఓం తత్సత్.